శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా రేపటి విశిష్టత అంటే రేపు తొలి ఏకాదశి గురించి కొన్ని విషయాలు తెలియజేయాలి అనుకుంటున్నాను. పొరపాటును కూడా ఇంట్లో ఆడవారు రేపటి రోజున ఇంట్లో ఈ కూర వండారు అంటే కనుక దరిద్రం అనేది మీ ఇంటి నుండి వెళ్ళిపోమన్నా వెళ్ళిపోదు. అంతటి దరిద్రం అనేది మనకి వస్తుందన్నమాట. ఆ వండకూడనటువంటి కూరలు ఏమిటి, ఆ రోజున మనం తినవలసిన పదార్థాలు ఏమిటి, మనం చేసుకోవలసిన పూజ విధానము గురించి పూర్తి విషయాలు ఇక్కడ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియో అయితే మాత్రం ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. తొలి ఏకాదశి అనేది అందరికీ కూడా తెలిసిందేనండి. రేపటి రోజున మనకి ఖచ్చితంగా శ్రీ మహావిష్ణువుని పూజించినట్లయితే కనుక మనకున్నటువంటి జన్మ జన్మల పాపాలు దోషాలు తొలగి ప్రక్షాళన చేయబడతాయని మనకి పురాణాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం పండితులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి మనం పూజలు చేయలేని వాళ్ళు, ఉపవాసాలు ఉండలేని వాళ్ళ కోసం ఒక మంత్రం అనేది మరొక వీడియోలో తెలియచేయటం అనేది జరిగిందండి. ఖచ్చితంగా దాన్ని కూడా ఒకసారి చూడండి, అర్థమవుతుంది. అలాగే రేపటి రోజున ఎవరైతే ఉపవాసం ఉండి స్వామివారికి పూజ అనేది చేసుకుని జాగరణ అనేది చేస్తారో వారికి 100 రెట్ల ఫలితం అనేది అధికంగా కలుగుతుందట. కాబట్టి ఈ తొలి ఏకాదశి రోజున ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. అలాగే స్వామివారికి అసలు ఏకాదశి రోజున ఎందుకు చేస్తారు అంటే కనుక శ్రీ మహావిష్ణువుకి ఈ ఏకాదశి అనేది చాలా ప్రీతికరమైనటువంటిది. దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. స్వామివారు యోగ నిద్రలోనికి వెళ్ళేటువంటి ఈ సమయాన్ని శయన ఏకాదశి అని కూడా పిలువబడుతుందన్నమాట. మనకి సంవత్సరానికి వచ్చేటువంటి 26 ఏకాదశులలో కూడా చాలా ముఖ్యమైనటువంటిది, ప్రఖ్యాతిగాంచినటువంటిది ఈ తొలి ఏకాదశి. ఈ ఏకాదశి రోజు నుంచి మనకి మిగతా పండుగలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి మనకి మొదలవుతాయన్నమాట. తొలిగా వచ్చేటువంటి ఈ తొలి ఏకాదశి నుంచి కూడా రైతన్నలు, రైతులు పంటలు అనేది పొలాల్లో పండించటం అంటే విత్తనాలు నాటటం ఇలాంటివన్నీ కూడా ప్రారంభిస్తూ ఉంటారు. అలాగే ఇంట్లో ఆడవారందరూ కూడా దేవునికి పూజ అనేది చేసుకొని పొలానికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి మన చేలో పంట పొలం అనేది మొదలు పెడుతూ ఉంటారు. ఇది విలేజెస్లో జరిగేటువంటి ఒక రొటీన్ పద్ధతి అండి. అలా కాకుండా ఇంకా తెలుసుకోవాలి డీప్గా అనుకుంటే కనుక ఖచ్చితంగా ఎవరైతే ఉపవాసం ఉండగలము అనుకుంటారో వారు రేపటి రోజున ఉపవాసం ఉన్నట్లయితే 100 రెట్ల ఫలితం అనేది మీకు అధికంగా కలుగుతుందనమాట. ఒకవేళ ఏదైనా మేము మాత్రలు వాడుతూ ఉంటాము, ఆరోగ్యం సహకరించని వాళ్ళు ఉండకండి. అలాగే ఉండకూడదు అన్నాము కదా అని చెప్పేసి రేపటి రోజున ఎలా పడితే అలా కాకుండా కొన్ని కొన్ని పదార్థాలు తినకూడనిటువంటివి ఉన్నాయన్నమాట. ఆ వండకూడనటువంటి కూరలు ఏమిటి అనేది మీకు ఇక్కడ వివరంగా తెలియచేస్తాను. అలాగే ఆ కూరలు ఎందుకు వండకూడదో కూడా చాలామందికి సందేహం రావచ్చు. ఆ విషయాన్ని కూడా మీకు ఇక్కడ వివరంగా తెలియచేస్తాను. ముందుగా ఛానల్ని చూసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. మన ఛానల్, మన వీడియో అనేది ఇంకా తెలియని వాళ్ళకి మరికొంతమందికి రీచ్ అవ్వటం కోసం మీరు ఇచ్చే లైక్ అనేది ఎంతగానో సపోర్ట్ అవుతుందన్నమాట. ఈ తొలి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఉపవాసం ఉండి జాగరణ చేయటం వలన మనకున్నటువంటి జన్మ జన్మ దోషాలు, పాపాలు నివారణ అవుతాయని మనకి శాస్త్రాల్లో చెబుతూ ఉన్నారు. మహావిష్ణువు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకి కలగాలి, లక్ష్మీ కటాక్షం కలగాలి, లక్ష్మీదేవి మన ఇంట కొలువై ఉండాలి అంటే కనుక ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఇంటిలో పూజ అనేది చేసుకోవాలన్నమాట. వేకువజామునే పూజ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే బ్రహ్మముహూర్తం లోపు 5 గంటల నుంచి 5 గంటలన్నర లోపుగానే మనం ఇంటిలో ఈ మహావిష్ణువునికి ఖచ్చితంగా పూజ అనేది చేసుకోండి. దానికి సంబంధించి మనం ఎలాంటి ప్రసాదాలు వండినట్లయితే స్వామివారికి ఎలాంటి ప్రసాదాలు నివేదన చేయాలి అనేటువంటి విషయాలు కూడా తెలియచేస్తాను. ముందుగా రేపు తినకూడని పదార్థాలు ఏమిటి అంటే కనుక పొట్లకాయ అండి. చాలామందికి ఈ విషయం తెలుసు కూడా తెలియని వాళ్ళ కోసం అయితే చెబుతూ ఉన్నాను. మనం పొట్లకాయని నాగేంద్ర స్వామితోని పోలుస్తాము కాబట్టి ఈ విష్ణుమూర్తి సాక్షాత్తు ఆ నాగమయ్య పడగపైన ఎప్పుడూ కూడా శయనించి ఉంటారు. కాబట్టి రేపటి రోజున పొరపాటును కూడా మీరు ఈ ఒక్క పొట్లకాయ కూర అనేది ఇంట్లో వండటం కానీ తినటం కానీ చేయకూడదనమాట. ఈ విషయం చాలామందికి తెలుసండి, తెలియని వారి కోసం తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా పొట్లకాయ కూరని తిన్నట్లయితే, కోసినట్లయితే సాక్షాత్తు ఆ నాగేంద్ర స్వామిని అవమానించినట్లేనట. కాబట్టి ఈ కూరని అస్సలు వండకూడదని. అలాగే కోడిగుడ్లండి, చాలామంది కోడిగుడ్డుని నాన్ వెజ్గా పరిగణించట్లేదు. కానీ కోడి నుంచి వచ్చిన దాన్ని ఖచ్చితంగా మేమైతే నాన్ వెజ్ కిందనే పరిగణిస్తాం. కాబట్టి రేపటి రోజున పొరపాటును కూడా కోడిగుడ్లు కూరని ఇంటిలో వండకూడదు, ఎవ్వరూ తినకూడదు. పిల్లలతో సహా అందరూ ఉండటం అనేది చాలా ఉత్తమమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. పెద్దవాళ్ళు తినకపోతే పిల్లలే కదా అనుకోవచ్చండి. కానీ ఏదైనా మనం వండకూడదు అన్నప్పుడు ఆ ఇంట్లో వండటం వలన మనం ఎదుర్కొనే పరిస్థితులు అనేవి చాలా అధికంగా తీవ్రంగా ఉంటాయన్నమాట. మరొక కూర వచ్చేసి దుంప జాతికి సంబంధించినవి ఏవైనా సరేనండి. బంగాళదుంప కావచ్చు, క్యారెట్ కావచ్చు, ముల్లంగి కావచ్చు, లేదంటే బీట్రూట్ కావచ్చు. ఇట్లా దుంప జాతికి సంబంధించినటువంటి వాటిని ఏవి కూడా రేపటి రోజున మనం ఇంట్లో వండకూడదట. ఇవన్నీ కూడా వాతానికి సంబంధించినవి కావటం వలన వీటిని ఇంటిలో వండకూడదు అని మనకి పండితులు చెబుతూ ఉన్నారు. అలాగే నాన్ వెజ్ కర్రీస్ అండి, చికెన్ కానీ మటన్ కానీ చేపలు, ఫిష్, ఇట్లా ఏదైనా సరే నాన్ వెజ్ అనేది కూడా రేపటి రోజున మనం ఇంట్లో వండకుండా తినకుండా ఉండటం అనేది చాలా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇట్లా వద్దు అంటే ఈ తినకూడని కూరలు వండకూడనివి వండటం వలన మన ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుందట. ఇంటిల్లిపాదికి తీవ్రమైనటువంటి పరిణామాలు కలుగుతాయట. కాబట్టి ఎవ్వరూ కూడా తెలిసి తెలిసి పొరపాటును కూడా వీటిని ఇంటిలో వండుకోవద్దు. వండి అప్పుల పాలు అట్లాగే ఇబ్బందుల పాలు కలగకుండా ఉండాలని మీకు ఈ వీడియో ద్వారా క్లియర్గా ఇక్కడ తెలియచేయటం అనేది జరుగుతూ ఉందన్నమాట. కేవలం ఇప్పుడు మీకు చూపించినటువంటి ఈ కూరలు ఏవి కూడా వండకూడదండి. అలాగే రేపటి రోజున తినవలసిన పదార్థాలు ఏమిటి అంటే కనుక ఖచ్చితంగా పేలాల పిండి అందరికీ తెలిసినవేనండి. పేలాలు, బెల్లము, యాలుకలు ఈ మూడు వస్తువులతో మనం తయారు చేసుకునేటువంటి ఈ యొక్క పేలాల పిండిని రేపటి రోజున ఇంటిలోని వారందరూ కూడా స్వామివారికి పూజ చేసుకుని స్వామివారికి నివేదనగా ఈ యొక్క ప్రసాదాన్ని పెట్టుకొని ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ తిన్నట్లయితే కనుక మీకున్నటువంటి ఎలాంటి దోషాలైనా తొలగిపోతాయట. బెల్లం అనేది కూడా మన ఒంట్లో వేడిని చల్లార్చి చలువని కలిగిస్తుందట. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి యాలుకలని ఖచ్చితంగా సమర్పించాలట. అలాగే పాలతో కానీ పాయసం చేసుకున్నట్లయితే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా కొలువు తీరి ఉంటుంది. ఇట్లా పాలతోటి పాయసాన్ని కానీ సేమియా, సగ్గుబియ్యం లాంటి వాటిని చేసుకున్నట్లయితే కనుక ఆ స్వామివారికి నివేదన చేసి ఇంటిల్లపాది తిన్నట్లయితే కనుక మీకు ఆ లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. ఈ మహావిష్ణువు లక్ష్మీదేవుల యొక్క అనుగ్రహం పూర్తిగా మీకు కలగాలి అనుకుంటే కనుక పాలకు సంబంధించినటువంటి ఎలాంటి ప్రసాదాన్నైనా సరే మనం దేవునికి నివేదన చేసి ఇంటిల్లపాది పిల్లలు పెద్దలు అందరూ తిన్నట్లయితే మీ కుటుంబంలో మంచి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, అలాగే ఐశ్వర్యాన్ని కూడా ఆ స్వామివారు కలుగజేస్తారట. ఇప్పుడు చెప్పిన విధంగా ఎవరైతే పాటిస్తారో వారందరి ఇళ్లల్లో వారి జీవితాల్లో మంచి వెలుగులు కూడా నిండిపోతాయి. కాబట్టి ఈ యొక్క మహావిష్ణువు యొక్క పూర్తి అనుగ్రహము అలాగే మీ ఇంటికి ఆనందము కలగాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క ఇప్పుడు చెప్పినవన్నీ పాటించినట్లయితే ప్రతి ఒక్కరి జీవితంలో ఆనందాలు, ఐశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఈ పూజలు చేయలేని వారు ఏదైనా మంత్రం గురించి అడుగుతున్నారు. ఆ మంత్రం వీడియో అనేది కూడా మీకు ఇక్కడ క్లియర్గా ఇవ్వటం అనేది జరిగిందండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఈరోజు అది రాబోతుంది. 33 సార్లు జపించండి చాలు, మీ జీవితం తలకిందులు అయిపోయినా కూడా.